മേഘം പൂക്കൾ പെയ്യുന്നേ, ഒന്നാവാ ഞാനെന്നേ നെഞ്ചിൽ തീർത്തോരൻ പ്രണയ പ്രപഞ്ചമിതാ ദർശന. സർവം സദാ നിൻ സൗരഭ ദർശന, എൻ ജീവന സായുജ്യം ദർശന, സ്നേഹാമൃതം എന്നിലേകു ദർശന. വരം കാത്തു നിന്നു ഒരു നോക്കു നൽകാതകന്നു.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము క్యారెట్ ఆవకాయ చేసుకుంటున్నాం. క్యారెట్ రెండు కావాల్సిన పదార్థాలు: రెండు క్యారెట్ దుంపలు తీసుకున్నాను. అవి శుభ్రంగా తొక్క చిక్కేసిపోయి తురుముకొని ఇక్కడ పెట్టుకున్నాను. నెక్స్ట్ దీనికి రెండు నిమ్మకాయలు, దీనికి సరిపడా ఈ క్వాలిటీకి. పోపుకి ఆవాలు, కరివేపాకు, ఈ కొంచెం జీలకర్రను మెంతులును. స్టవ్ అలాగే వెలిగించుకొని బాండి పెట్టుకుంటున్నాను. ఆరు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. మీకు అంచనా తెలియకపోతే ఒకరిపోతే ఒక టీ గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. మేము నువ్వుల నూనె వాడుతున్నాము, మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నువ్వుల నూనె ఒక రెండు సంవత్సరాలు బట్టి వాడుతున్నామండి. ఒంటికి, నరాల వీక్నెస్కి, నడుము జలుబులకి, ఎన్నాటికి మంచిది ఆయుర్వేదం అని. అందుకే అన్ని వాటికి నేను నువ్వుల నూనె వాడతాను. నూనె వేడెక్కింది. వేడెక్కాక ఏదో తురుము వేసుకుని రావాలి. ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకుని, చెంచా సాల్ట్ చెంచా ఒక చెంచా సాల్ట్ వేసుకొని మగ్గడానికి మగ్గుతుంది. కలిపి మూత పెట్టుకో కొంచెం సిమ్మిల మీద ఉడికించుకోవాలి. ఇంకో స్టవ్ అంటించుకొని పెట్టుకొని మెంతులు మెంతులు జీలకర్ర కొంచెం చిన్న లైట్గా వేపుకొని పక్కన పెట్టుకోవచ్చు. జీలకర్ర వేస్తున్నాను. మెంతులు జీలకర్ర కొంచెం లైట్గా వేపుకొని వేగిందండి, ఆఫ్ చేస్తాను. ఈ చల్లారాక కొంచెం మిక్సీలో సరిపోదు కాబట్టి క్వాలిటీ మనం చిన్న రాయిలోని మెత్తగా దంచేసుకో పక్కన పెట్టుకుందాం. కొత్తర ఉంది కానీ కొత్తరలో కొంచెం దంచేసుకుంటాను. చల్లారిపోయింది. ఇది కొంచెం ఇలాగ ఫ్రెష్ మెత్తగా కొంచెం దంచి దంచేసుకోవాలి. చిన్న పొడిలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా చేసుకోవాలి.
పక్కన తీసి పెట్టుకున్నాం ప్లేట్లోని. అది మూత తీసి కలుపుకుందాం. ఇంకో కొంచెం మగ్గు మగ్గాలండి, కొద్దిగా ఉడికితే సరిపోద్ది. ఇంకా కొంచెం ఉడుకుతుందండి, ఇంకా కొంచెం ఉడకాలి. ఉడకపోతే నేను పోపుకి సిద్ధం చేసుకుంటున్నాను. ఒక స్పూను ఆయిల్ పోపుకి రెడీ చేస్తాను. ఆయిల్ వేడెక్కిందో చూసుకొని మనం ఆవాలు వేసుకోవాలి. ఇది కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను. స్టవ్ ఆఫ్ చేసి పోపు పక్కన పెడుతున్నాను. పోపు తీసి పక్కన పెట్టానండి. పోపు చల్లారి తీసుకున్నాను. ఇది దగ్గర పడుతుంది, ఇంకా కొంచెం వేగాలి. అది కూర రెడీ అవ్వదు ఇంకాను, ఇంకా కొంచెం ఉడకాలి. అంతలోకి నిమ్మకాయలు మనం రసం తీసుకో పక్కన పెట్టుకుంటాను నేను. రసం పిండి నిమ్మరసం మగ్గిపోయింది, బాగా వేగిపోయింది. సో దగ్గరికి చక్కగా ఉంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి చల్లారి ఒక అరగంట పక్కన పెట్టుకున్నాను. చల్లారింది. చల్లారిపోయాక ఈ క్వాలిటీకి సరిపడా ఒక చెంచా, ఒక స్పూను పచ్చికారం, పెద్దదైతే ఒక స్పూను, చిన్నదైతే రెండు స్పూన్లు వేసుకోను. ఏపి దంచుకొని పెట్టుకున్న పసుపు కలిపేసుకుంటున్నాను. నిమ్మరసం కూడా కలిపేస్తున్నా. ఇవన్నీ కానీ ఇలా కలుపుకుని కట్టేది పక్కన ఒక గంట పెట్టుకుని ఉంటే బాగా ఊరుతుంది. మన ఆవకాయ ఎలాగా ఊరాలనుకుంటామో ఇది కూడా ఊరుతుంది. ఒక గంట అయిపోయాక అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకుంటే సూపర్గా ఉంటుంది.